అందుకు అమ్మవారి యొక్క లీలలు చెప్పాలని కోరుకున్నాడు అగస్త్య మహర్షి. అప్పుడు ఆ లీలలు చెప్పడం ప్రారంభించారు హయగ్రీవ స్వామి. నాయన, ఆ పరాశక్తికి ప్రధానంగా మూడు రూపములు ఉంటాయి తెలుసుకో అన్నాడు. ఆ మూడు రూపములు గుర్తుపెట్టుకోవాల్సినవి. మొట్టమొదటి ఆ పరాశక్తి ప్రకృతి అనే రూపంతో ఉంటుంది. మొదటి రూపం ఇది ప్రకృతి. ప్రకృతి అని పేరుకు ఒకటి చెప్పాడు కానీ అందులో చాలా ఉంటాయండి. ఇక్కడ ఉదాహరణకి ఆ కొండ దగ్గరికి వెళ్ళన్నాడు. కొండ దూరం నుంచి చూస్తే ఎలా కనబడుతుంది మనకు? ఒకేలా కనబడుతుంది అంతే కదండి. నిలువుగా ఉంటుంది, పక్కకు ఉంటుందండి అంతే. అక్కడక్కడ ఆకుపచ్చగా, అక్కడక్కడ ఎర్రగా కనబడుతుంది. లోపలికి వెళ్ళండి, ఎన్ని అద్భుతాలు కనబడతాయి, రకరకాల వృక్షాలు, రకరకాల మాధుర్యాలు. అందుకే పై పైన చూస్తే ఒకటిగానే కనబడుతుంది, లోపలికి వెళ్తే అనేకం కనబడుతుంది. అందుకే భగవంతుడు ఒకడే అనే వాళ్ళందరూ పై పైన చూసేవాళ్ళు దూరం నుంచి. భగవంతుడు ఎన్నో రకాలుగా ఉంటాడు అనేవాళ్ళు లోపలికి వెళ్ళి చూసిన వాళ్ళే. కనుక దేవుడు ఎన్నో రూపాలతో ఉంటాడని హిందువులు భగవతత్వంలోకి వెళ్ళి చూసిన వాళ్ళేనండి. పై పైన చూసి ఒకటే అని చెప్పే వాళ్ళందరూ దూరం నుంచి కొండను చూసినట్లే. తెలుసుకోండి, అర్థమైన వాళ్ళకి అర్థమైనంత. లోపలికి దిగాలి, దిగితే ఎన్నో అందాలు కనబడతాయి ఇక్కడ. అలా భగవతత్వాన్ని లోపలికి వెళ్ళాలి. ప్రకృతి అని ఒకటే చెప్పేశాడు కానీ ప్రకృతి ఒకలా ఉందా? ఈ ప్రకృతి ఎవరు? ఇప్పుడు ఆ ప్రకృతి గురించి ముందు చెప్పుకుని తర్వాత రెండో రూపం దగ్గరికి వెళ్దాం. ప్రకృతి నిజానికి దీన్ని దేవి భాగవతం ప్రమాణం తీసుకోవాలి. ఇదే అంశం మనకి లలిత మహాత్మ్యంలో కూడా చెప్పారు. ప్రకృతి, ప్రకృతి అంటే కృతి అంటే చెయ్యబడినది. నేను telugu లోనే చెప్పాను, లేదా డన్ are made, చెయ్యబడినది. ప్రా అంటే ఈ కృతికి ముందే ఉందేవరో అది ప్ర. ప్రా అంటే ప్రయర్, ప్రయార్ అదే ప్రథమం. కృతికి ఏది ప్రథమమో అది ప్రకృతి అన్నాడు. ఎంత అందమైన మాట చెప్పారు ఇక్కడ. కృతి అంటే ఈ ప్రపంచం, ఈ ప్రపంచమంతా విశ్వమంతా కృతి. అంటే నువ్వు చూసే భూమే కాదు, అనంతమైన గ్రహ నక్షత్రాదులు, వాటిలో ఉన్న లోకములు, ఇదంతా కృతి, చెయ్యబడింది. అంతేగాని మీరు నేను ఎవరూ చేయలేదు కదా. కానీ కొంచెం ఆలోచిద్దామని మన తాతలు చేశారేమో రీసెర్చ్ చేసి, లాభం లేదు. ఇది ఎవరు మనం ఎవరూ చేయలేదు. కృతి ఉంది ఇక్కడ. ఆ కృతికి ఎవరు కృతి కంటే ముందు ఎవరున్నారో అది ప్రకృతి. ముందుండడమే కాదు, కృతికి ఎవరు ప్రధానమో వారి ప్రకృతి. కృతిలో ఎవరు ప్రకృష్టమో అది ప్రకృతి. మూడు ప్రాలు వచ్చే చూసారా? రిపీట్. ప్రథమం, ప్రధానం, ప్రకృష్టం, మూడు. కృతికి ప్ర అయినదే నాడు ఒకటే మాట చెప్పారు. కృతి అంటే నువ్వు చూస్తున్న ఈ అనంత విశ్వానికి, నువ్వు చూడలేని విశ్వానికి కూడా ఇది ఏర్పడక ముందు ఎవరున్నారో అది ప్ర. ఇది ఏర్పడడానికి ఎవరు ప్రధాన కారణమో అది ప్ర. ఏర్పడిన ప్రపంచంలో తన శక్తితో ఎవరు వ్యాపించిపోయి ఉన్నారో అది ప్ర. ప్రకృష్టం అంటే చూస్తున్న ప్రపంచంలో అసలు ఎసెన్స్ ఎనర్జీ అంతేగా, అదే ఆ సారస్వరూపం అమ్మవారి శక్తి. శక్తి లేకపోతే ప్రపంచం లేదు కదా. ఏ దేవత అయినా సరే పని చేయాలంటే శక్తి ఉండాలండి. ఒక దేవత వచ్చి ఏమి వరము కావాలన్న భక్త అని చెయ్యెత్తాడంటే ముందు చెయ్యెత్తడానికి శక్తి కావాలని.
తర్వాత వరమిచ్చు శక్తి. కానీ వాడికైనా శక్తి ఉండాలి కదా. కనుక దేవతల మొదలు ఇక్కడ అందరి వరకు. అయితే మనకంటే వాళ్ళకి ఎక్కువ శక్తి ఉంటుందండి. సముద్రంలో పెద్ద కెరట ఒకటి ఉంటుంది, చిన్న అల ఉంటుంది అంతే. మనం చిన్న అల లాంటి వాళ్ళమైతే ఇంద్రాది దేవతలు కెరటాలు వంటి వారు. కానీ ఆ కెరటాల్లోని చిన్న అలల్లోనూ ఉన్నది మాత్రం ఒకే సముద్ర జలం. ఎలాగో మనలోను దేవతల్లో ఉన్నది ఒకటే చిచ్చక్తి. ఆ చిచ్చక్తిని పొందే ప్రయత్నం మనం చేయాలి, తెలుసుకునే ప్రయత్నం చేయాలి ఇక్కడ. అందుకే ఆ చిచ్చక్తి అయిన ప్రకృతి సృష్టికి పూర్వమే ఉంది, సృష్టి అంతటా వ్యాపించి ఉంది, సృష్టికి ప్రధానమే శక్తిగా లోపల ఉంది కనుక ప్రకృతి అన్నారు. ఇది అమ్మవారి యొక్క ప్రథమ రూపం. ఈ ప్రపంచం అంతా ఏర్పడింది అందువల్లే కదా. ఈ ప్రకృతి ప్రధానంగా 5 మూర్తులుగా ఉపాసింపబడుతుంటుంది. ఇవి 5 పూర్ణ బ్రహ్మములు అంటారు ఇక్కడ. 5 ఏమిటంటే దుర్గా, లక్ష్మి, సరస్వతి, గాయత్రి, రాధ. ఈ 5 పూర్ణ బ్రహ్మ స్వరూపములు, పరిపూర్ణ రూపములు అంటారు అమ్మవారివి. ఇవి కాక ప్రధానాంశ రూపములుగా గంగా ఇత్యాది రూపములు, గంగా, తులసి, భూదేవి, ఇలాంటి రకరకాల దేవతా రూపములు, స్త్రీ దేవతా రూపములు ఉన్నాయే, ఇవన్నీ కూడా అంశరూపాలు, కళారూపాలు, ఇవన్నీ కలిపి ప్రకృతి. ప్రకృతి అనే ఆస్పెక్ట్ ఇంత గొప్పగా చెప్తున్నారు ఇక్కడ కాన్సెప్ట్. ఈ ప్రకృతి ఎప్పుడూ ఉంటుందండి, వాళ్ళు ఎప్పుడూ ఉంటూ ఉంటారు. ఎందుకంటే సృష్టిలో విద్య ఉన్నంతకాలం సరస్వతి ఉన్నట్టే లెక్క, సంపద ఉన్నంతకాలం లక్ష్మి ఉన్నట్టే లెక్క, అలాగే ఇచ్ఛాజ్ఞాన క్రియలు పటుత్వం ఉన్నంతకాలం దుర్గున్నట్టే లెక్క, సూర్యమండలం ఉన్నంతకాలం గాయత్రి ఉన్నట్టే లెక్క. ఈ ప్రపంచమంతా ఏ ప్రేమతో అమ్మ సృష్టిస్తోందో ఆ ప్రేమ పేరు రాధ. ఇవి ఎప్పుడు ఉంటాయి కదా. ప్రకృతి అనేది అమ్మవారి యొక్క కాన్స్టెంట్ గా ఉండేటువంటి ప్రపంచాన్ని నడిపే ఒకానొక శక్తి ఎప్పుడు ఉంటుంది.